ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం 23వ రోజు పారాయణం. వ్యాసుడు. మునిశ్రేష్ఠులారా, వ్యాసుడు శ్రీహరి అంశతోనే జన్మించాడు. అతడిని గురించి నాకు తెలిసినంత వరకు చెప్తాను, ఏకాగ్ర మనస్కులై వినండి అన్నాడు సూతుడు. వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి, అతడి కుమారుడు పరాశరుడు. అతడు చాలా సంవత్సరాల కాలం తపస్సు చేసి తీర్థయాత్రలు చేస్తూ యమునా నది ప్రాంతానికి వెళ్ళాడు. ఆ నదిని దాటడం కోసం నావికుడిని పిలిచి నన్ను త్వరగా ఆవలి తీరానికి చేర్చమని అడిగాడు. నావికుడు మహర్షిని అవతలకు దింపే పనిని తన కుమార్తెను చేయమన్నాడు. నావికుడి కుమార్తె పడవని అవతలి ఒడ్డుకు చేర్చే ప్రయత్నంలో ఉండగా ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన పరాశరుడు ఆమెను మోహించాడు. తన మనసులోని కోరికను ఆమెకి చెప్పాడు. నేను నీచమైన కులంలో పుట్టిన దాన్ని, మీరు ఉత్తమ వంశంలో పుట్టిన వాళ్ళు. మీరు నన్ను ఈ విధంగా అడగడం భావ్యం కాదు అన్నది ఆమె మహర్షితో. అప్పుడు మహర్షి ఆమెతో, నువ్వు చక్రవర్తికి భార్యవై సుఖసౌఖ్యాలను అనుభవిస్తావు. నీ కన్యత్వానికి కూడా ఎటువంటి దోషం ఉండదు అని సమయం కాని సమయమున నావికుని కుమార్తె ఆటంకం చెప్తున్నా కూడా ఆమెతో సంసార జీవితాన్ని గడిపి వెళ్ళిపోయాడు. అప్పటికప్పుడు అక్కడున్న ద్వీపంలోనే ఆమె కుమారుని ప్రసవించింది. అందుకనే అతడి పేరు కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు అయ్యింది. ఆ తరువాత తల్లికి పాదాభివందనం చేసి తపస్సు చేసుకోవడం కోసం బదరికావనానికి వెళ్ళాడు. అతడి తల్లి ఆమె తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. వ్యాసుడు తపోదీక్షకు సంతోషించి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై, నువ్వు జరిగిపోయిన, జరుగుతున్న, జరగబోయే సంఘటనలు తెలుసుకుని మంచి మాట, నేర్పరితనం, నైపుణ్యాలతో చిరంజీవివై ఉంటూ వేద వేదాంగాలను, పురాణాలని, శాస్త్రాలని రాయగల విజ్ఞానవేత్తవి అవుతావు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. వ్యాసుడు మళ్ళీ తీర్థయాత్రలు చేస్తూ బదరికావనానికి వచ్చాడు. మొట్టమొదటగా వ్యాసుడు ఒకే రాశిగా కలిసిపోయి ఉన్న వేదాలను 4 భాగాలుగా విభజించాడు. బ్రహ్మ, విష్ణు, శివ, పద్మ, భవిష్యత్, నారద, మార్కండేయ, అగ్ని, వైవర్త, లింగ, వారాహ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ, స్కాంద, వామన, కూర్మ, వాయు పురాణాలనే 18 పురాణాలను రచించాడు. మహాభారతం మొదలైన పురాణాలని రచించాడు.
మధుకైటభులు మహిషాసుర మర్దిని. పూర్వం ప్రపంచం సృష్టించకముందే ప్రపంచమంతా జలమయమే. ఆ నీటిలో శ్రీమన్నారాయణుడు ఒక మర్రి ఆకుపై పడుకునేవాడు. అందుకే వటపత్రశాయి అని పేరొచ్చింది. ఆ సమయంలో అతడి రెండు చెవుల్లోంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వాళ్ళే మధుకైటభులు. ఆ నీళ్ళల్లో తిరిగి తిరిగి వాళ్లకు విసుగు పుట్టింది. శ్రీమన్నారాయణ నాభిలోని పద్మంలో పుట్టిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరు అని అడిగారు. బ్రహ్మదేవుడు నేను నారాయణుని కుమారుణ్ణి అని చెప్పాడు. అయితే మాకు వరస ప్రకారం అన్నయ్యవి, ఇకపై సృష్టించే పని మా వంతు, నీ వంతు పూర్తయిపోయింది, ఈ పద్మంలోంచి నువ్వు వెళ్ళిపో అన్నారు. బ్రహ్మదేవుడు భయంతో పరదేవతని ప్రార్థించాడు. పరదేవత బ్రహ్మకి ప్రత్యక్షమై నేను మహాకాళి స్వరూపాన్ని, వాళ్ళని చూసి నువ్వేం భయపడకు, శ్రీమన్నారాయణుడు నిద్రలేచి వాళ్ళని సంహరిస్తాడు అని చెప్పింది. తర్వాత శ్రీమన్నారాయణుడు నిద్రలేచి మధుకైటభులతో మీకు ఏమి వరాలు కావాలో కోరుకోండి, కానీ బ్రహ్మ యొక్క సృష్టి కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు కలగనీయకూడదు అని చెప్పాడు. అయినా మూర్ఖులైన మధుకైటభులు వాళ్ళు పట్టిన పట్టు విడవకుండా నువ్వు మాకు వరాలు ఇచ్చేవాడివా అని ఎగతాళి చేస్తూ మేమే నీకు వరాలు ఇస్తాం కోరుకో అన్నారు విష్ణుమూర్తితో. అప్పుడు వాళ్ళని విష్ణుమూర్తి మీరు నా చేతిలోనే మరణించేటట్లు వరమిమ్మని అడిగాడు. అట్లా అయితే నీళ్లు లేని చోట మమ్మల్ని నువ్వు చంపవచ్చు అని అన్నారు మధుకైటభులు. వెంటనే వాళ్ళిద్దరిని చెరొక తొడ మీద కూర్చోబెట్టుకొని తన చక్రాయుధంతో వాళ్ళని సంహరించాడు. ఈ ప్రకారముగా మధుకైటభులు బారి నుండి బ్రహ్మదేవుణ్ణి రక్షించాడు శ్రీ మహావిష్ణువు. పరదేవత మహత్యాన్ని కూడా వినమన్నాడు సూతుడు శౌనకాది మహర్షులని. పూర్వం రంభాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడి కుమారుడు హిమభాసురుడు. ఇతడు తన అద్భుతమైన శక్తితో బ్రహ్మదేవుని మెప్పించి అనేక వరాలను పొంది వాటి బలంతోనూ అహంకారంతోనూ మూడు లోకాల్లో ఉండే మహర్షులను బాధిస్తుండేవాడు. మునులంతా తమ బాధలని శ్రీ మహావిష్ణువుతో చెప్పుకున్నారు. విష్ణువు పరమేశ్వరుని ప్రార్థించాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడై పరదేవతా స్వరూపంలో నుంచి ఒక అంశను ప్రజ్వలింపచేశాడు. అప్పుడు మహాద్భుతమైన ఒక కన్య పుట్టింది. ఆమెకి 3 కళ్ళు, 8 చేతులు, త్రిశూలం, పరశువు, శంఖం, ఖడ్గం మొదలైన ఆయుధాలున్నాయి. మహా తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ కన్య ఆకారాన్ని చూసిన దేవతలు అందరూ ఆమెను దుర్గా అని, శంకరుని అర్ధాంగి అని భావించి అర్చించి ఆనందించారు. అంతటా ఆ కన్య దేవతలతో, మీరేం భయపడకండి, మహిషాసురుణ్ణి నేనే అంతం చేస్తాను అని మాటిచ్చింది. వెంటనే దుర్గాదేవి లెక్కలేనంత సైన్యాన్ని ఒకసారిగా సృష్టించి వాళ్ళను వెంట పెట్టుకొని మహిషాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళింది. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నాటి నుండి నవమి వరకు భయంకరమైన యుద్ధం చేసింది. నవమి నాడు మహాలక్ష్మి రూపాన్ని ధరించి దశమి నాడు మహాకాళి స్వరూపంలో రాక్షస సైన్యాల్ని చీల్చి చెండాడి మహిషాసురుణ్ణి సంహరించింది. ఆనందంతో దేవతలంతా ఆమెపై పూలవాన కురిపించారు. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. 23వ రోజు పారాయణం సంపూర్ణం. Please subscribe our channel. Thank you.